భారత్ దక్షిణాఫ్రికా జట్ల మధ్య ఆఖరి టీ ట్వంటీ మ్యాచ్ కొద్దిసేపటి క్రితం జోహన్నెస్బర్గ్లో ప్రారంభమైంది. టాస్ గెలిచిన టీమిండియా బ్యాటింగ్ ఎంచుకుంది. ఈ సిరీస్లో భారత్ రెండు ఒకటితో ఆధిక్యంలో ఉంది. కాగా మరికొన్ని క్రీడా వార్తల సమాహారం చూద్దాం ఇప్పుడు స్పోర్ట్స్ రౌండప్లో.
టాప్ టెన్నిస్ స్టార్ల మధ్య ఇటలీలో జరుగుతున్న ఏటీపీ ఫైనల్స్ టోర్నమెంట్లో రష్యా ప్లేయర్ డానిల్ మెద్వెదేవ్ రెండో లీగ్ మ్యాచ్లో గెలిచి గట్టెక్కాడు. మంగళవారం జరిగిన పోరులో మెద్వెదేవ్ ఆరు రెండు, ఆరు నాలుగుతో ఆస్ట్రేలియా ప్లేయర్ అలెక్స్ డి మినార్పై విజయం సాధించాడు. మరో గ్రూప్ మ్యాచ్లో జర్మనీ ఆటగాడు అలెగ్జాండర్ జ్వెరేవ్ ఆరు నాలుగు, ఆరు నాలుగుతో రష్యా ప్లేయర్ రుబ్లెవ్ పై గెలుపొందాడు. జేవీడీ ఓపెన్ ఇండోర్ ఆర్చరీ అంతర్జాతీయ టోర్నమెంట్లో భారత స్టార్ ప్లేయర్ ఆంధ్రప్రదేశ్ అమ్మాయి వెన్నం జ్యోతి సురేఖ కాంస్య పతకం గెలిచింది. నెదర్లాండ్స్లో జరిగిన ఈ టోర్నీలో జ్యోతి సురేఖ తొమ్మిది వందల పాయింట్లు స్కోర్ చేసి మూడో స్థానాన్ని సంపాదించింది. పద్దెనిమిది మీటర్ల దూరంలో ఉన్న లక్ష్యం వైపు ఆయా ప్లేయర్లు ముప్పై బాణాల్ని మూడు సార్లు చొప్పున సంధించారు. నిర్ణీత తొంభై బాణాల తర్వాత సురేఖతో పాటు ఇటలీ క్రీడాకారిణి Elisa Roner, Colombia player Alejandra Usquiano, Spain క్రీడాకారిణి ఆండ్రియా మునోజ్ తొమ్మిది పాయింట్లు స్కోరు చేసి సంయుక్తంగా అగ్రస్థానంలో నిలిచారు. అయితే పతకాల వర్గీకరణ కోసం కేంద్ర బిందువుపై కొట్టిన అత్యధిక షాట్లను లెక్కలోకి తీసుకున్నారు. ఫలితంగా ఎలిసా రోనర్కు స్వర్ణ పతకం, అలెజాంద్రా రజతం, జ్యోతి సురేఖకు కాంస్య పతకం ఖరారయ్యాయి. మహిళల టెన్నిస్ సింగిల్స్ విభాగంలో భారత కొత్త నెంబర్ వన్ ప్లేయర్గా హైదరాబాద్కు చెందిన భమిడిపాటి శ్రీవల్లి రష్మిక అవతరించింది. సోమవారం విడుదల చేసిన మహిళల టెన్నిస్ సంఘం డబ్ల్యూటీఏ ర్యాంకింగ్స్ లో ఇరవై రెండేళ్ల రష్మిక రెండు స్థానాలు పడిపోయి మూడు వందల రెండవ స్థానంలో నిలిచింది. మూడు నెలలుగా భారత నెంబర్ వన్ గా ఉన్న తెలంగాణ ప్లేయర్ సహజ యామలపల్లి ఏకంగా పద్దెనిమిది స్థానాలు పడిపోయి మూడు వందల నాలుగవ ర్యాంకు చేరుకోవడం రష్మికకు కలిసొచ్చింది. భారత్కే చెందిన అంకితా రైనా మూడు వందల ఆరవ ర్యాంక్లో, వైదేహి నాలుగు వందల ఐదవ ర్యాంక్లో ఉన్నారు. వరుసగా రెండో ఏడాది Chennai grand masters chess tourney title భారత గ్రాండ్ మాస్టర్కు దక్కింది. గతేడాది ఈ టైటిల్ను తమిళనాడు ప్లేయర్ దొమ్మరాజు గుకేష్ దక్కించుకోగా ఈ ఏడాది తమిళనాడుకే చెందిన గ్రాండ్ మాస్టర్ అరవింద్ చిదంబరం సొంతం చేసుకున్నాడు. ఎనిమిది మంది గ్రాండ్ మాస్టర్ల మధ్య ఏడు రౌండ్ల పాటు ఈ టోర్నీ జరిగింది. నిర్ణీత ఏడు రౌండ్ల తర్వాత అరవింద్, అమెరికా ఆటగాడు అరోనియన్, భారత్ number one Telangana grand master Erigaisi Arjun నాలుగు పాయింట్ ఐదు పాయింట్లతో సంయుక్తంగా అగ్రస్థానంలో నిలిచారు.
జపాన్ ఓపెన్ ప్రపంచ టూర్ సూపర్ ఫైవ్ హండ్రెడ్ టోర్నీలో India star shuttler P V Sindhu పోరాటం ముగిసింది. గురువారం జరిగిన మహిళల సింగిల్స్ ప్రీ క్వార్టర్స్ లో సింధు ఇరవై ఒకటి పదిహేడు, పదహారు ఇరవై ఒకటి, పదిహేడు ఇరవై ఒకటి తేడాతో కెనడా ప్రత్యర్థి చేతిలో ఓడిపోయింది. మిచెల్ పై పది నాలుగుతో మెరుగైన గెలుపోటముల రికార్డున్న సింధు ఈ మ్యాచ్లో తడబడింది. అంతకుముందు ప్రీ క్వార్టర్స్ లో ఎనిమిదో సీడ్ థాయిలాండ్ ప్లేయర్ బుసానన్ పై గెలిచింది. బీహార్లో జరుగుతున్న విమెన్స్ హాకీ ఆసియా ఛాంపియన్స్ ట్రోఫీలో ఆతిథ్య ఇండియా విజయ ప్రస్థానం కొనసాగుతోంది. సొంత గడ్డపై అద్భుత ప్రదర్శనతో ఉన్న మన అమ్మాయిలు వరుసగా మూడో విజయంతో దాదాపుగా సెమీస్ బెర్త్ ఖాయం చేసుకున్నారు. గురువారం జరిగిన మ్యాచ్లో భారత్ పదమూడు సున్నాతో థాయిలాండ్ను ఓడించింది. ప్రస్తుత పట్టికలో తొమ్మిది పాయింట్లతో భారత్ రెండో స్థానంలో ఉంది.